నా ఛానల్కు వ్యూస్ రావడం లేదు, కానీ ఓ రోజు జరిగిన ఘటన నా జీవితాన్నే మార్చేసింది. నాలా చాలామంది ఉంటారు, రోజు వీడియోలు పెడతారు, కానీ కొన్ని రోజులు గడుస్తున్నా ఒక్క వ్యూస్ కూడా రావడం లేదు. ఒకరోజు అలానే బాధపడుతూ ఫీల్ అవుతూ ఛానల్ డిలీట్ చేయాలని నిర్ణయించుకున్నాను. అయితే ఆ రాత్రి నాకు ఓ తెలియని వాళ్ళ దగ్గర నుంచి మెసేజ్ వచ్చింది. నీ వీడియోలో ఉన్న వాక్యం నాకు ఆత్మహత్య ఆలోచన నుంచి దూరం చేసింది అని. ఆ మెసేజ్ చదివిన క్షణం నాకు వ్యూస్ రావకపోవచ్చు, కానీ నా మాట ఎవరి జీవితానికో మార్గం చూపించిందని అర్థమైంది. అక్కడి నుంచి నేను కొనసాగించటం ప్రారంభించాను. నేను నమ్మిన పని నేనే చేశాను. అప్పుడంతే నా వీడియోలకు లక్షల్లో వ్యూస్ వస్తున్నాయి కాదు, కానీ ఒక్క మనిషి జీవితాన్ని ముట్టుకున్నాను. నువ్వు అలానే ఉంటే ఓ చిన్న మెసేజ్ నీ జీవితాన్ని మార్చేస్తుంది.